నమస్తే, welcome to Hit T V. నేను శ్వేత. ఈరోజు మనతో పాటు ప్రముఖ actor and director and producer mister Vikramaditya గారు ఉన్నారు. ఆ, నమస్తే విక్రమ్ గారు.
నమస్తే శ్వేత గారు.
<laughs> అన్న, ఎలా ఉన్నారు?
సూపర్ బాగున్నాను. నువ్వు ఎలా ఉన్నావు?
బాగున్నాను. ఆ, అన్న, మిమ్మల్ని ఈరోజు పిలవడానికి రీజన్ ఏంటంటే ఇండస్ట్రీలో చాలా మందికి మీరు సుపరిచితులు.
ఆహా!
And at the same time ఏదైనా ఉన్నప్పుడు న్యూట్రల్గా మీరు మాట్లాడతారు, ఉన్న విషయం క్లియర్గా చెప్పేస్తారు.
యెస్.
సో ఆ వేలో నేను ఇవాళ మిమ్మల్ని ఇన్వైట్ చేయడం జరిగింది.
ఓహ్! ఓకే. ఆ!
బయట ఒక టాపిక్ చాలా కాంట్రవర్షియల్ అవుతుంది ఆ, శివాజీ గారి గురించి.
అవును. ఓకే. ఓకే.
సో దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
నా నా అభిప్రాయం లేదు. అంటే మామూలుగా మనం మనం ఏంటంటే ఎవరి పేరు చెప్పకుండా జస్ట్ టాపిక్ మాట్లాడదాం.
షూర్.
ఆహ్, ఆహ్, సో ఆయన చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ నిజమే.
హ్మ్.
ఆహ్, అంటే ఆయన ఒపీనియన్ చెప్పారు.
హ్మ్.
హ్మ్. కానీ ఏదో రెండు ఆహ్, మా బూతులు మాట్లాడారు కాబట్టి మొత్తం దాని మీదే ఫోకస్ అయిపోయింది.
హ్మ్.
అసలు అంటే చెప్పిన మంచి పోయింది.
హ్మ్.
ప్లస్ ఆయన కూడా ఏం చెప్పారంటే డిమాండ్ చేసినట్టు ఏం చెప్పలేదు కదా! మీరు ఇలా వేసుకోకపోతే కాలు ఇరగ్గొడతాను, తల నరికేస్తా అట్లేం అనలే కదా!
హ్మ్.
ఆడవాళ్ళు కొంచెం నీట్‌గా డ్రెస్ చేసుకుంటే బావుంటుంది. బయటకు వచ్చినప్పుడు ఇబ్బందిగా ఉండదు అని చెప్పి చెప్పారు.
హ్మ్.
ఆ ఆ ఫ్లోలో కొంచెం బేసికల్‌గా మనోడు మంచి కొంచెం కమెడియన్, ఆహ్, మంచి హీరో కాబట్టి, ఒకప్పుడు హీరో కాబట్టి హ్మ్. ఆ రెండు మాటలు నిజంగా అది అనకుండా ఉంటే బాగుండేది. అంటే ఇప్పుడు అనవసరంగా ఆ టాపిక్ అంతా దాని మీద వెళ్ళిపోయింది.
హ్మ్.
వల్గర్‌గా మాట్లాడాడు ఆయన, బూతులు మాట్లాడాడు. అక్కడి నుంచి ఎక్కడెక్కడదో ఆహ్, పాటల్లో బూతులు ఉంటాయి. ఆహ్, అంత ఉండవా?
హ్మ్.
ఇట్లా ఆహ్, టాపిక్ డిబేట్ అయిపోయింది.
యాక్చువల్‌గా అసలది చాలా చిన్న విషయం. మొదలుపెట్టినప్పుడు ఒక చిన్న డ్రెస్ సెన్స్ గురించి చెప్పాల్సొచ్చింది.
అవును. అంతే అంతే.
చిలికి చిలికి గాలివానైనట్లు ఆ టాపిక్ <laughs>
అదే కదా! అన్న చాలా చాలా పెద్దగా చేసేస్తున్నారు. అంటే ది- దీని ఒక నేషనల్ ఇష్యూలా చేస్తున్నారు. అబ్బా! అదే బాధేస్తది ఎప్పుడు.
హ్మ్. హ్మ్.
హ్మ్. యాక్చువల్ చెప్పాలంటే ఆహ్, ఆహ్, హీరోయిన్ కూడా ఆహ్, ఆ జనాల్లో అలా కిక్కురుసుకుపోయిన జనాల్లో రావడం వల్ల ఆహ్, శివాజీ గారు హర్ట్ అయ్యి చెప్పాను అని అన్నారు మామూలుగా.
ఓకే. నిధి అగర్వాల్ గారు.
నిధి అగర్వాల్ గురించి.
యెస్. యెస్. యెస్.
ఆహ్, మామూలుగా అట్లా ఆ బ్యాడ్ లక్ అంటే అక్కడ చెత్త వెధవలు ఉన్నారు ఎక్కువ మంది అంతే.
ఆ ముందు రోజే ఇది జరిగింది.
అది మామూలుగా రెగ్యులర్‌గా జరుగుతది. అదేం తప్పు కాదు యాక్చువల్‌గా.
హ్మ్.
సో ఆవిడ డ్రెస్సింగ్ వేసుకోవాలి. ఇంకోటేంటే వాళ్ళ డ్రెస్సింగ్ వాళ్ళ ఇష్టం అబ్బా! వాళ్ళు కంఫర్ట్‌గా ఉంటేనే వేస్తారు. నే ఇప్పుడు నువ్వు ఇప్పుడు నువ్వు ఇంటర్వ్యూకి నువ్వు వేరే మంచి హాట్ డ్రెస్ వేసుకుంటే నువ్వు వేసుకోవు కదా!
హ్మ్. హ్మ్.
నీకేం నచ్చితే అది వేసుకుంటావు.
అంతే. అంతే.
సో ఆహ్, నాకు చుడిదార్లు, ఒక అమ్మాయి చుడిదార్లు ఇష్టం అనుకో, ఏ నువ్వు చుడిదార్ వేసుకుంటే బాగుంటావు అబ్బా శ్వేత అంట.
హ్మ్. హ్మ్.
అదేం తప్పు కాదు, నాది తప్పు కాదు.
హ్మ్.
నువ్వు నా ఇష్టం నా బట్టలు నేను వేసుకుంటా అన్నం కూడా తప్పు కాదు. కానీ అనే విధానం వల్ల హ్మ్, పెద్దగా అవుతుందన్నమాట.
హ్మ్.
చి- చిన్న టాపిక్ని ఆయన టక్కున ఒక బూతు మాట అనేసారు. ఇంకా దాన్ని మొత్తం పట్టుకొని ఏదో పెద్దగా చేస్తున్నారు.
అంటే క్యాజువల్‌గా ఒక నలుగురు జెంట్స్ కూర్చున్నప్పుడు మాట్లాడుకునే క్యాజువల్ టాక్స్ అయ్యుండొచ్చేమో అవి. అంటే సామాన్లు జాగ్రత్త అనే మాట ఒకటి.
అవును. అవును. అవును.
అండ్ వీటిలతో పాటు ఎక్స్‌పోజింగ్ అనేది అంటే చిన్న చిన్న వర్డ్స్ కొంచెం <chuckles>
అంతే. హ్మ్. అసలు యాక్చువల్ పెద్ద బూత్ కూడా కాదు అది చెప్పాలంటే. దాన్ని అంత ఇదిగా చేసేసి మన ఇంకోటి అసలు అదే టాపిక్ మెయిన్ టాపిక్ లాగా ఒక వారం నుంచి యూట్యూబుల్లో, టీవీల్లో చంపేస్తున్నారబ్బా మరి.
హ్మ్. ఇప్పుడు మీ ఇంట్లో కూడా అందరూ ఆర్టిస్ట్‌లే.
అవును,
సో, మీకు ఫిల్మ్ బ్యాక్‌గ్రౌండ్ అనేది మొదటి నుంచి అలవాటుంది.
హండ్రెడ్ పర్సెంట్ టీవీ హండ్రెడ్ పర్సెంట్.
ఆహ్, సో, అసలు మీ ఇంట్లో ఆడవాళ్ళు ఎలా ఉంటారో మాకు తెలుసు. ఇప్పుడు శ్రీవాణి గారిని చూస్తే
ఇంకోటి మా ఇంట్లో నేను కాదు, ఇక్కడ ఎక్కడైనా సరే ఆడవాళ్ళు వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు ఉండొచ్చు అంటే, ఇప్పుడు ఆ మాట నేను చెప్పాను అనుకో, అది నెగిటివ్ అనుకుంటే నేను నెగిటివ్గా చెప్పట్లేదు, అంటే వాళ్ళ కంఫర్ట్ వాళ్ళకి తెలుస్తుంది కదా అంటున్నా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు నందినికి కానీ శ్రీవాణికి కానీ వాళ్ళ కంఫర్ట్ వాళ్ళకి తెలుస్తుంది. శ్రీవాణి కూడా గోవా, శ్రీవాణికి షార్ట్ వేసుకోవాలంటే ఇష్టం అనమాట, జీన్స్ షార్ట్.
హ్మ్. హ్మ్.
మేము గోవాకి వెళ్ళినప్పుడు, బ్యాంకాక్ వెళ్ళినప్పుడు ఏమైనా షార్ట్ వేసుకుంటే నేను ఓకే అన్నా, అదేం తప్పు కాదు కదా, షార్ట్ వేసుకుని ఫొటోస్ కూడా ఉంటాయి.
హ్మ్.
కాక ఇక్కడ ఎక్కడ వస్తుంది అంటే ఓ చిన్న తప్పు ఏంటంటే, నువ్వు ఎలా అయినా ఉండొచ్చు, కానీ నువ్వు పబ్లిక్ ప్లాట్ఫామ్కి వచ్చినప్పుడు మాత్రం డెఫినెట్గా కొన్ని కొన్ని చేయాలి.
హ్మ్.
ఎవరు ఏమనుకున్నా పర్లేదు, అది మాత్రం నిజం. నువ్వు ఎప్పుడైతే పబ్లిక్ ప్లాట్ఫామ్కి వస్తున్నావో, అంటే నువ్వు నువ్వు బికినీ వేసుకో, ఏమైనా వేసుకో, నీ ఫ్యామిలీ ముందు వేసుకో, ఎక్కడైనా హాలిడే వెళ్ళు, ఎంజాయ్ చేయి.
హ్మ్. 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 హ్మ్.
దాన్ని ఎప్పుడైతే ఇన్స్టాలో యూట్యూబ్లో పోస్ట్ చేస్తున్నావో, వేరే వాళ్ళకి నువ్వు పోస్ట్ చేస్తున్నప్పుడు డెఫినెట్గా వాళ్ళు అంటారు, వాళ్ళు అనే హక్కు ఉంటుంది కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక సినిమా నువ్వు తీసావు, నా సినిమా నచ్చితే నచ్చిందని చెప్తాను, బాగాలేకపోతే బాగాలేదని చెప్తాను. ఆ హక్కు నాకు ఎప్పుడు వస్తుంది? నువ్వు సినిమా రిలీజ్ చేసినప్పుడు వస్తుంది.
హ్మ్.
నువ్వు రిలీజ్ చేయకుండా నీ ఇంట్లోనే పెట్టుకో, మేము ఎందుకంటాం, అంతే కదా.
హ్మ్. <chuckles> అంతే.
సో అదొకటే చిన్న మిస్టేక్.
హ్మ్.
బట్ డెఫినెట్గా ప్లస్ ఇంకోటి అంటే, ఇప్పుడు సంప్రదాయం అంటే ఓన్లీ ఆర్టిస్టులే కాదు కదబ్బా, అందరు ఆడవాళ్ళ గురించి మాడితే బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
ఎంతసేపు ఇండస్ట్రీ గురించే మాడుతున్నా కదా, అర్థం కదా అసలు.
హ్మ్.
ఇన్ని కోట్ల మంది అమ్మాయిలు ఉన్నారు కదా ఇండియా మొత్తంలో, అందరు ఆర్టిస్టులు కాదుగా, వన్ పర్సెంట్ కూడా ఉంటారేమో ఆర్టిస్టులు మామూలుగా యాక్టింగ్ ఫీల్డ్లో.
హ్మ్. యెస్. యెస్. హుహు. అవును.
మరి మిగతా అమ్మాయిలు కూడా పబ్బులకి వెళ్ళండి ఒకసారి, అదే మహిళా సంఘాలు వాళ్ళు ఎన్నో వేల పబ్బులు ఉన్నాయి, వెళ్ళండి ఒకసారి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ ఎవరు ఆర్టిస్టులు ఉండరే, మామూలు అమ్మాయిలు వాళ్ళ డ్రెస్సులు, ఆ మందు, ఆ డ్యాన్సులు, హుక్కాలు ఇవన్నీ చూడండి సరదాగా.
హ్మ్. హ్మ్.
మరి వాళ్ళకు కూడా నాగరికత నేర్పించండి.
<chuckles> ఈ రోజుల్లో చాలా మంది ఆడపిల్లలు మీ మీకొక కూతురుంది, నాకొక కూతురుంది. వాళ్ళకి కావాల్సినట్లుగా వాళ్ళు రెడీ అవుతున్నారు. వాళ్ళ డ్రెసెస్ వాళ్ళిష్టం.
అవును అవును, అంతే ఇస్తున్నాము.
మనం వాళ్ళకి ఆ ఫ్రీడమ్, కంఫర్ట్ రెండు ఇస్తున్నాము. ఆ
అలానే ఇంకోటి వల్గర్గా కావాలి చెడ్డగా వేసుకుని చెప్పాం కదా మేము, మనం కూడా.
హ్మ్.
ఇప్పుడు నందిని ఢీ అనే డ్యాన్స్ షో చేస్తుంది, గ్రేట్ డ్యాన్స్ షో తెలుగులో, నాకు అంటే ఒక ప్రైడ్ తెలుగు వాళ్ళకి.
యెస్. అవును. అవును. హ్మ్.
సో అందులో కొన్ని కొన్ని సాంగ్స్ డ్రెస్ చేస్తుంది నందిని, నువ్వు కంఫర్టా నాన్న, హ్యాపీనా, నాకు లేకపోతే మంచి కాన్ఫిడెన్స్ ఉంటుంది, తనకి కాన్ఫిడెంట్గా ఉంది, తనకి హ్యాపీగా ఉందని ఆ అమ్మాయి ఆమె ఫీల్ అయినప్పుడు తను వేసుకోవచ్చు, తప్పులేదు నేను అంటుంది అది, అంతే కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఆమె కంఫర్టబుల్ కదా.
యెస్. యెస్. హ్మ్.
ఇప్పుడు ఆమె కావాలని ఇప్పుడు ఇప్పుడు ఎలా ఉందంటే ఆమె ఏదో కావాలి ఇప్పుడు చూపించాలి అని వేసుకోరు కదబ్బా, వాళ్ళ కంఫర్ట్ ఉండొచ్చు, కొంతమందికి ఇష్టం ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
అలానే మనం వీళ్ళు తప్పు కాదు, అలా కాకుండా మంచి డ్రెస్ వేసుకుంటే బాగుంటుందమ్మా అని చెప్తారు. ఓకే అండి నాకు కంఫర్ట్గా ఉంది, ఇలా అయిపోయే స్మూత్ అయిపోయే టాపిక్ని ఈ మాటల వల్ల అందులో మళ్ళీ వేరే వాళ్ళు వచ్చి ఆ మాటలు అనడం, మళ్ళీ కౌంటర్ అటాక్లు ఇవ్వడం బా పెద్దగా అయిపోతుంది యాక్చువల్గా.
హ్మ్. ఓకే.
పెద్ద పెద్ద యాక్టర్స్, లెజెండ్స్ కూడా ఇన్వాల్వ్ అయ్యారని కమెంట్ చేస్తున్నారు కదా, ఏదో ఒకటి సపోర్ట్గానో అన్సపోర్ట్.
అస అసలు విషయం మొదలైన దగ్గర నుంచి నేను అడుగుతాను. అనసూయ గారు మీకు బాగా క్లోజ్.
అందరిలో అనసూయ గారు చాలా క్లోజ్ అమ్మాయి.
ఆ! సో, అనసూయ గారు మీకు బాగా క్లోజ్. ఎందుకంటే ఈటీవీ ఫ్యామిలీ మీరంతా.
బాగా క్లోజ్ అంటే బాగా పరిచయం అంటే
బాగా పరిచయం. అదే. అంటే ఏదున్నా ఒక పార్టీ జరిగిందంటే ఇద్దరు ఒకళ్ళతో ఒకళ్ళు కాసేపు కూర్చొని మాట్లాడుకునేంత పరిచయం అయితే ఉంది.
పరిచయం ఉంది.
హ్మ్. సో, ఇప్పుడు ఆవిడ డ్రెసింగ్ చూస్తే అనసూయ గారు నీట్‌గా ఉంటది. At the same time she is very glamorous lady.
అది నేను అదే అంటున్నా కదా, తన ఇష్టం అబ్బా, నేను అంటుంది అదే అంటున్నా డ్రెస్సింగ్.
హ్మ్.
మరి అదే అనసూయ నేను ఒక ఈవెంట్కి తీసుకెళ్ళాను నేనే, గెస్ట్గా తీసుకెళ్తే మంచి చేనే చేనేత వస్త్రం వేసుకొని వచ్చారు, ఒక శారీ కట్టుకుని వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
విక్రమ్ గారు ఈరోజు వరల్డ్ హ్యాండ్లూమ్ డేనో ఏదో ఉండే అనమాట, అందుకే తీసుకొని కట్టుకున్నా బాగుందంటే సూపర్ అండి.
హ్మ్.
అంటే తనకి తనకి నాలెడ్జ్ ఉంది, తెలుసు తనకి ఎక్కడికి ఏ డ్రెస్ వేసుకెళ్ళాలో, ఎలా రెడీ అవ్వాలో, పూజకి వెళ్తే ఎలా వెళ్ళాలో, బర్త్డే పార్టీకి అయితే ఎలా వెళ్ళాలో, ఫ్యామిలీతో అవుటింగ్ అయితే ఎట్లా తెలుసు తనకి.
హ్మ్. ఎక్కడ ఏది వేసుకోవాలి. హ్మ్. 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 కొంతమంది ప్రముఖులు దాని మీద స్పందించారు. అంటే అనసూయ మీరిప్పుడు మాట్లాడుతున్నారు ఇలాగా, కానీ మరి మీ ఇంట్లో ఫంక్షన్ జరిగినప్పుడు చాలా ట్రెడిషనల్‌గా ఉంటారు.
అవును.
బయటకొచ్చినప్పుడు మీ ఇష్టం వచ్చినట్లు బికినీలేసుకొని తిరుగుతారు అంటే తను దానికి మళ్ళీ ఓవర్‌గా రియాక్ట్ అయ్యారు. కానీ డ్రెస్ అనేది మీరన్నట్లుగా ఎవరి కంఫర్ట్ వాళ్ళది. కాకపోతే ఏంటంటే ఈ విషయం అనేది ఇంతటితో క్లోజ్ అయిపోతే బావుంటది. కానీ పెద్ద పెద్ద ఆర్టిస్టులతో సహా ఆహ్, ఎగ్జాంపుల్ ఆహ్, నాగబాబు గారు స్పందించారు దీని మీద.
అవును. రాకుండా ఉండాల్సింది యాక్చువల్గా.
అంటే ఆయన చాలా పెద్ద హ్మ్.
ఏదో సింపుల్ లాజిక్ అబ్బా, శివాజీ గారు కూడా మంచి యాక్టర్, మంచి పర్సన్, పర్సన్ కూడా మంచి పర్సనే అనుకుంటున్నాను.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే బిగ్ బాస్కి వెళ్ళిన తర్వాత అందరి గురించి తెలిసింది కదా, పాజిటివ్ నేమ్ వచ్చింది ఆయనకి,
యెస్. యెస్. పాజిటివ్ నేమొచ్చింది. విన్ అవ్వకపోయినప్పటికి కూడా శివన్న అని చెప్పేసి చాలా
మంచి పాజిటివ్ నేమ్ వచ్చింది. సో అతను ఏదో చెప్పాడు ఒక మంచి మాట, ఆ మంచి మాటలో ఏదో తప్పు దొరికింది, దాన్ని పట్టుకోకుండా అక్కడితో అయిపోతే బాగుండేది. దాన్ని కౌంటర్ అటాక్గా మళ్ళీ వచ్చి మా ఇష్టం, నేను అదే చెప్తున్నాను కదా, అమ్మాయికి ఒక అమ్మాయికి తెలుసు అబ్బా ఆమె కంఫర్ట్ ఏంటో, ఆమె డ్రెస్సింగ్ ఏంటో తెలుసు.
హ్మ్.
సో ఎక్కడికి ఏం వేసుకెళ్ళాలో కూడా తెలుసు.
హ్మ్.
తెలిసినప్పుడు మనం ఏం కొత్తగా చెప్పక్కర్లేదు. ఇప్పుడు ఏంటంటే ఆయన ఒపీనియన్ చెప్పాడు ఆయన, కొంచెం నీట్గా డ్రెస్ వేసుకుంటే బాగుంటుందమ్మా, మీరు అందరూ చూసే కళ్ళు మంచివి కాదు అని ఇంకో పదం కూడా వాడారు కదా, దరిద్రం మొండ సంథింగ్
హ్మ్. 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 ఆ! యెస్. అంటే చాలా మంది అబ్బాయిలు ఇలా ఒక అమ్మాయి
అనుకుంటారు. అది తప్పు. అదే చెప్తున్నాను కదా ఇప్పుడు, అది తప్ప ఒప్ప అవి ఏం కాదు, ఎవరి ఒపీనియన్ వాళ్ళు చెప్పుకోవచ్చు అబ్బా, ఏముంది.
హ్మ్.
నాకు నాకు ఈ డ్రెస్ ఓకే అండి అని అమ్మాయి చెప్పొచ్చు, నాకు ఈ డ్రెస్ పెద్ద బాగాలేదమ్మా నువ్వు సంప్రదాయంగా తయారవ్వమని ఆయన కూడా చెప్పొచ్చు.
హ్మ్.
దాన్ని మన అనవసరంగా పక్కన వాళ్ళు ఆయన ఎవరికి కౌంటర్ ఇచ్చారో ఆమె ఆన్సర్ చెప్పేసి ఉంటే అయిపోయేది, బాగుండేది.
హ్మ్.
సో అంతా ఇది పెద్ద ఇష్యూలో అయిపోయింది యాక్చువల్ పాపం.
<chuckles> యెస్. యెస్.
అండ్ ఇక్కడ మీ గురించి మాట్లాడదాము. లైక్ అంటే ఇప్పుడు మీకు ఈ ఇద్దరిలో అంటే మీరు న్యూట్రల్‌గా మాట్లాడుతున్నారు. మాకది క్లియర్‌గా అర్థమైంది. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళ ఒపీనియన్‌ని మీరు గౌరవిస్తున్నారు.
నేను అదే చెప్తున్నాను కదా! నేను నేనే ఎందుకంటే నాకు అనసూయ యొక్కది కొంచెం పరిచయం.
హ్మ్.
వాళ్ళెవరు పరిచయం కూడా లేదు కదా నాకు.
హ్మ్. హ్మ్.
సో, నేను న్యూట్రల్‌గా అని మాట్లాడట్లేదు. చాలా కామన్‌గా మాట్లాడుతున్నా.
యెస్. యెస్. యెస్.
ఆ!
అంటే ఇక్కడ మీకేమనిపిస్తుందంటే అటు అతను మాట్లాడిన దాంట్లో తప్పు లేదు. ఇటు వీళ్ళు రియాక్ట్ అయిన దాంట్లో తప్పు లేదు.
తప్పులేదు. ఆ!
కాబట్టి
ఎందుకంటే ఆయన కూడా హార్ష్‌గా అనలేదు. నేను విన్నాను.
హ్మ్.
ఒకవేళ నిజంగా అతను ఏయ్! డ్రెస్సులు మీరు అలా ఎక్స్‌పోజ్ చేస్తే కాలు ఇరగ్గొడతా, ఒక్కొక్కరి తల నరుకుతా అన్నాడనుకో, డెఫినెట్‌గా నువ్వెవరయ్యా చెప్పడానికి అంటాం.
హ్మ్.
అంతే కదా!
యెస్. యెస్. యెస్.
మా ఇష్టం మాది అంటారు.
హ్మ్.
ఆయన ఏం చెప్పారు, కొంచెం అమ్మ, కొంచెం అమ్మ మన ఆడదంటే ఆదిశక్తి అమ్మ.
హ్మ్.
నీట్‌గా డ్రెస్ డ్రెస్ అవ్వండి.
ప్రకృతి అని చెప్పేసి చెప్పారు.
ఆ! మీ డ్రెస్సులు ఎక్స్‌పోజింగ్ చేసి అన్నీ కనబడేలా ఉంటే ఆహ్, మాకు ఇట్లా మాట్లాడుకుంటాం అని చెప్పాడు. ఆ చెప్పడంలో ఒక రెండు పదాలు వాడాడు అంతే పాపం.
హ్మ్.
ఆ!
రైట్. సో, మీకేమనిపిస్తుంది? ఈ టాపిక్ అనేది దీని మీద నిజం చెప్పాలి అంటే
ఈ టా ఈ టాపిక్ <chuckles> నాకేమనిపిస్తుందంటే వారి నుంచి అనవసరంగా ఈ టాపిక్‌ని పెద్దగా చేస్తారనిపిస్తుంది.
యాక్చువల్‌గా ఇక్కడ చూస్తే దాని ముందు రోజే 'బిగ్ బాస్' అయిపోయింది.
ఎందుకంటే ఎందుకంటే ఇప్పుడు పాపం ఆ! 'బిగ్ బాస్' ఆ హ్యాపీనెస్ లేదు వాళ్ళకి.
<chuckles>
యాక్చువల్‌గా 'బిగ్ బాస్' వన్ మంత్ ఉంటది కదా!
యెస్.
సీజన్ అయిపోగానే వన్ మంత్ అదని, ఇదని హంగామా ఉంటది.
అవును.
పాపం అది మొత్తం చల్లారిపోయింది.
హ్మ్.
జనవరి ఫ జనవరి ట్వెల్త్ మా 'మెగాస్టార్' అనే సినిమా రిలీజ్ అయ్యేదాకా ఇది కంటిన్యూ అవుతది ఇంకా.
<chuckles> జనరల్‌గా ఏంటంటే 'బిగ్ బాస్' కంటెస్టెంట్స్ కూడా చాలా మంది ఈ విషయం మీద ఎలా మాట్లాడుతున్నారంటే, అసలిప్పుడు మేము క్రేజ్ మాకుండాల్సిన టైమ్ ఇది.
<laughs>
ఇది మా టైమ్.
ఆ!
ప్రతి కంటెస్టెంట్ ఇంటర్వ్యూస్ ఇస్తూ చాలా బిజీ బిజీగా ఉండాల్సిన టైమ్ ఇది. కాకపోతే సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా గాని ఈ ఇష్యూ చే పెద్దదయ్యేసరికి పాపం వాళ్ళ క్ర వాళ్ళది రష్ తగ్గిపోయింది.
ఆ! అవును. అవును. అదే చెప్తున్నా. అదే చెప్తున్నా పాపం.
హ్మ్.
అవును. ఆ!
అండ్ మీ దగ్గర కూడా 'బిగ్ బాస్' కంటెస్టెంట్స్ కొంతమందున్నారు. మీకు క్లోజ్ అయిన కంటెస్టెంట్స్ కూడా. సో, వాళ్ళ రియాక్షన్ ఏంటిక్కడ?
అవును. వాళ్ళ రియాక్షన్ నే అడగలే ఈ టాపిక్ ఎందుకు అడుగుతాం అబ్బా! రాదు కదా!
హ్మ్.
ఇవి ఏంటంటే నేను అదే చెప్తున్నాను పర్సనల్ ఒపీనియన్స్ ఇవి.
ఓకే.
నన్ను ఒక అమ్మాయి ఇలా రెడీ అవుతే బాగుండని అని పర్సనల్ ఒపీనియన్ కదా!
సో, అన్న ఇక్కడ ఈ చిన్న విషయం అంటే మీకు ఉన్న బ్యాక్‌గ్రౌండ్ ప్రకారం, మీకున్న ఎక్స్‌పీరియన్స్ ప్రకారం మీరు ఈ విషయం చెప్పండి. లైక్ అంటే చాలామంది శివాజీ గారు 'బిగ్ బాస్' తర్వాత గెట్ బ్యాక్ అయ్యారు. కొన్ని మంచి క్యారెక్టర్స్‌తో నైన్టీస్‌లో మంచి క్యారెక్టర్ వచ్చింది.
ఆ! మంచి క్యారెక్టర్ సక్సెస్ అయింది.
అండ్ 'కోర్ట్‌లో' మంగపతి సూపర్ క్యారెక్టర్ అది. ఆహ్, అండ్ వన్ బై వన్ మళ్ళీ తనకి మంచి కం మంచి బ్యాక్ టు బ్యాక్ హిట్స్ వస్తున్నాయి.
సక్సెస్ అయిందది.
తను మళ్ళీ వచ్చాక.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, ఈ ఇష్యూ అనేది తన కెరియర్ మీద ఏమన్నా ఎఫెక్ట్ పడే ఛాన్స్ ఉందంటారా?
కెరీర్ మీద ఎఫెక్ట్ పడదు. కొన్ని రోజుల్లో మర్చిపోతారు. యాక్చువల్‌గా నేను చెప్తున్నాను కదా! మన జనాల దగ్గర ఉన్నది ఈజీగా మర్చిపోతారు.
హ్మ్.
నిజంగా చెప్తున్నాను ఇప్పుడు నిధి అగర్వాల్ ఆహ్, గారి గురించి మాట్లాడుతున్నారు.
హ్మ్.
ఇలాగ మంచి నీట్‌గా ఒక హీరోయిన్ పేరొద్దు మళ్ళీ. అంటే తెలుసు మనకి.
హ్మ్. హ్మ్.
ఒక సెవెన్, ఎయిట్ ఇయర్స్ బ్యాక్ మొత్తం మీడియాలో వచ్చింది. ఒక మంచి హీరోయిన్, చాలా మంచి యాక్ట్రెస్, మంచి చుడిదార్‌లోను మంచి నిండు బట్టలతో వెళ్తే కూడా ఆమెను చాలా వల్గర్‌గా బిహేవ్ చేశారన్నమాట.
హ్మ్.
అంటే ఇక్కడ అక్కడున్న కొన్ని జనాలు దరిద్రం రావడం వల్ల ఆహ్, జరిగింది.
ఆ!
కానీ ఇప్పుడు నిధి అగర్వాల్ ఆ బట్టలు వేసుకొని ఆమె చాలా ఈవెంట్లు వెళ్ళి ఉంటుంది కదా.
ఎస్ ఎస్
నిధి అగర్వాల్ నిన్నే పుట్టలేదు, నిన్నే ఆ బట్టలు వేసుకోలేదు కదా. సో ఆమె చాలా ఈవెంట్స్కి వెళ్తుంటే ఆమెకు అలవాటే కాబట్టి ఆమె కంఫర్ట్గా ఉంది కాబట్టి అది వేసుకెళ్ళింది. కానీ అక్కడ ఉన్న కొంతమంది చెత్త వెధవలు ఉండి ఉండొచ్చు. సో అక్కడ అలా జరిగింది.
అదేంటన్నా హీరోయిన్స్ అనేసరికి ఎవరెవరికి చేతులు అలా లేచి ఇష్టం వచ్చినట్లు బిహేవ్ చేయడం అంటే గ్లామర్ డల్స్
హీరోయిన్ కాదమ్మా, హీరోస్ కూడా అంటే నేను అంటుంది ఇంటెన్షన్ అంటున్నాను. అక్కడ ఇంటెన్షన్ రాంగ్ ఇంటెన్షన్ ఉన్న వాళ్ళు ఎక్కువ ఉండి ఉంటారు. ఎందుకంటే జనాలు ఉన్నప్పుడు ఒకరు ఒకరు హీరోని పట్టుకుంటే బాగుండు, చేయి సెకండ్ ఇస్తే బాగుండు, ఒకరు సెల్ఫీ దిగితే బాగుండు, ఇలా అనుకుని కిక్కుసిపోతారు జనాలు, గుంపు పడతారు కదా.
యా
మరి అదే అల్లు అర్జున్ అర్జున్ గారు సినిమాకి వెళ్తే అక్కడ అంత కొట్టుకుని వాళ్ళు చనిపోయారు. మరి దాన్ని ఇష్యూ చేసి పాపం ఆయన జే పోలీస్ స్టేషన్ దాకా తీసుకెళ్ళారు కదా. సో అక్కడ ఏంటంటే తప్పేంటంటే జనాల్లో మైండ్ కొంతమంది జనాలు, మళ్ళీ అందరూ అలా ఉంటారు, అందరూ ఎందుకు ఉంటారు అంటే ఫుల్ మరి హీరోయిన్స్ బయటకు వస్తుంటారు, ప్రతి ఆడియో రిలీజ్ ఫంక్షన్కి వస్తారు కదా, ప్రతి షాప్ ఓపెనింగ్కి హీరోయినే చేస్తారు కదా. సో అక్కడ బ్యాడ్ లక్ అనుకోవాలి అంతే అక్కడ జరగడం అట్లా. అది ఆమె తప్పు కాదు, ఎవరి తప్పు కాదు.
సో ఈ విషయం ఇంతటితో క్లోజ్ అయిపోవాలి అంటే మీరు ఇచ్చే సజెషన్ ఏంటి మీడియాకైనా కానీ లేకపోతే ఆర్టిస్టులకైనా కానీ?
నేను సజెషన్స్ ఎప్పుడు ఇయ్యను నేను. అందుకే నేను ఎవరి లైఫ్ వాడిది, ఎవడి సినిమాకి ఆడే హీరో అనే పదాన్ని బాగా నమ్మే వ్యక్తిని కాబట్టి నేను సజెషన్స్ ఏమి ఇవ్వను.
సరే, మీ ఒపీనియన్
ఈ టాపిక్ అనవసరం ఎక్కువసేపు చేస్తున్నాను అంటే పెద్ద పెద్ద వాళ్ళు కూడా వచ్చి చెప్పడం వల్ల ఇంక చిన్న చిన్న ఆర్టిస్టులకి ఏమవుద్ది, వాళ్ళు ఇంకా రెచ్చిపోతారు, అసలు ఎలా అంటారండి అని చెప్పి ఆయన అంటారు, అసలు అమ్మాయి ఏదైనా చేయొచ్చు అని చెప్పి వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు సపోర్ట్ చేస్తున్నారు. అసలు అర్థం కావట్లేదు నాకు, ఎక్కడికెక్కడికే వెళ్ళిపోతుంది.
ఓకే.
పాటలు, పాటల్లో మీనింగ్లు, అలాంటి ఈ పాట మీనింగ్ బాగాలేదు కదా.
అంటే చాలా మంది కొంతమంది ప్రముఖ సింగర్స్ స్పందించారు దీని మీద. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు పాడిన పాటల్లో లిరిక్స్ మరి బాగాలేవు కదా,
నేను అదే అంటున్నాను. నేను కూడా ఒకటి చెప్తున్నా శ్వేత, సినిమాని ఇది రియల్ లైఫ్, రెండు రెండు ఎందుకు ఈక్వల్ చేస్తున్నా నాకు అర్థం కావట్లేదు. సినిమా సినిమానే కదా, సినిమా అంటే అది తెర మీద వచ్చింది, అది ఎప్పుడు అది యాక్టింగే, దాన్ని రియల్ లైఫ్ అనకూడదు అంతే కదా. ఇప్పుడు సినిమా అంటే ఎందుకు తీస్తారబ్బా, మిథునం మిథునం సినిమా సూపర్ సినిమా, కానీ జనాలు వెళ్ళారా? ఎక్కువ రోజులు నడిచిందా? నడవలేదు కదా. అదే బ్యాడ్ మ్యాడ్ ఏదో వచ్చింది, ఫుల్ జనాలు, అంతే కదా. సినిమా అనేది ఎంటర్టైన్మెంట్, అందులో బూతులు ఉంటాయా అది ఉంటాయా అంటే అది ఆర్టిస్టులు పేమెంట్ తీసుకుంటారు, దాన్ని నటిస్తారు. సో ఒక సింగర్ కూడా అది పాడుతుంది అంతే. బయట నేను ఎప్పుడైతే నువ్వు పబ్లిక్ ప్లాట్ఫామ్లో వచ్చి బయట స్టేజ్ మీద చెప్పడం డెఫినెట్గా రాంగ్. సినిమాలో పాడి పాడారు, బూతులు పాడారు కదా అంటే అది కాదు కదా. ఇప్పుడు సినిమాలో బికినీ వేసుకుంటారు, మనకేం చెడ్డగా చూడమే, ఆ బికినీ బయటకు వేసుకు రాకండి అని చెప్తున్నాం. నీకు అర్థమైందా? సినిమా స్క్రీన్ లోపల ఇదే శివాజీ గారు కాలేజ్ అనే సినిమా కూడా హీరోగా యాక్ట్ చేశారు కదా, నువ్వు బూత్ జోకులు ఉంటాయి కదా చాలా.
హ్మ్.
నేను అంటే ఏంటంటే సినిమా కాదు, సినిమా వేరు.
హ్మ్.
సో సినిమా ఎలా పాడింది అంటే అది తప్పు కాదు కదా.
హ్మ్.
సో లిరిక్స్ ఎలా ఉంటే అలా పాడతారు. అలాంటి రాసిన రైటర్ తప్ప, లేకపోతే మ్యూజిక్ డైరెక్టర్ తప్ప, లేకపోతే ఆ ప్రొడ్యూసర్ తప్ప, డైరెక్టర్ తప్ప, ఎవరు తప్ప?
హ్మ్. హ్మ్. అంటే కొన్ని కొన్ని ఎలా ఉంటాయంటే అనసూయ గారు కూడా ఒక సందర్భంలో రాశి ఫలాలు ఆహ్, రాశి గారి ఫలాలు అనడం జరిగిందంట.
అది కూడా స్టేజ్ మీద కదా. నేను అదే అంటున్నాను, మీరు మీరు ఎందుకు స్టే స్టేజ్ మీద అదే ఒక ఒక పర్ఫార్మెన్స్ని రియల్ లైఫ్ కింద తెస్తున్నారు అంటున్నా.
ఆ! ఓకే. సో అవన్నీ స్క్రిప్టెడ్ కాబట్టి వాటి గురించి మనం పట్టించుకోకూడదు.
చేయకూడదు కదా, పట్టించుకోకూడదు. స్క్రిప్టెడ్ కదా అదంతా, వాళ్ళు రాసుకుంటారు.
హ్మ్.
అనసూయ అనసూయ అని ఉంటుంది, అది కాదు కదా.
హుహు.
అక్కడున్న రైటర్ ఎవరో రాసుకుంటారు కదా, నువ్వు ఇట్లాను నేను ఇట్లా అంటాను అని చెప్పి.
హ్మ్. హ్మ్.
ఇంకోటి జబర్దస్త్ అనేది ఒక గ్రేట్ రియాలిటీ షో, దానిలో ఎంతోమంది సక్సెస్ అయ్యారు.
హ్మ్. హ్మ్.
ఏదో ఒక పెద్ద బూత్ షో లాగా నా చిన్నప్పుడు వచ్చే బూత్ షోలు రాత్రి అలా చిత్రీకరిస్తున్నారు.
హ్మ్. <laughs> ఆ!
ఎంతోమంది ఫ్యామిలీస్ హ్యాపీగా నవ్వుకునే షో జబర్దస్త్.
హ్మ్.
సో ఇక బూత్ జోకులు అంటావా, కామన్ అబ్బా, సినిమాల్లో ఇప్పటి నుంచి ఉంటాయి.
హ్మ్.
అంటే నీకు అర్థమైతే బూతు, అర్థం కాకపోతే బూతు కదా.
ఎగ్జాక్ట్‌లీ. సో, ఇక్కడ చాలా మంది క్రిటిక్స్ ఏం క్రిటిసైజ్ చేస్తున్నారంటే, 'జబర్దస్త్' లాంటి పాపులర్ షోస్‌లో బూతులు చాలానే ఉంటాయి. చాలా మంది ఉంటాయి.
సినిమాల్లో కూడా ఉంటాయి కదా అలాంటి.
వాటిని వేటిని కాంట్రోవర్షియల్స్ చేయని వాళ్ళు సడెన్‌గా ఇప్పుడు శివాజీ గారు మాట్లాడిన దాన్ని మాత్రమే కాంట్రోవర్షియల్ చేస్తున్నారు అంటే, అదేమో ఎంటర్‌టైన్‌మెంట్ కోసం, ఇది రియాలిటీ కాబట్టి.
అదే నేను చెప్తున్నా, ఎంటర్టైన్మెంట్, ఇది రియాలిటీ కదా.
Okay.
Yes, నేను అన్నది అదే ఇందాక చెప్పింది.
So, that is the డిఫరెన్సా?
ఆ నువ్వు నువ్వు పర్సనల్గా ఏం డ్రెస్ అన్నా వేసుకో, కానీ నువ్వు పబ్లిక్ ప్లాట్ఫామ్కి వచ్చేసే ముందు కొన్ని ఉంటాయి అంతే కదా.
ఓకే.
సో నువ్వు అందులో యాక్టింగ్ ఏదైనా చేయి, నువ్వు స్టేజ్ మీద మాట్లాడుతున్నావు కదా, స్టేజ్ మీద మాట్లాడుతున్నప్పుడు కొన్ని బౌండరీస్ ఉంటాయి.
హ్మ్. హ్మ్. యెస్. యెస్.
అంటే నువ్వు నువ్వు మంచి మాట్లాడుతున్నావు, సో మంచిగానే మాట్లాడు అని అర్థం, అంత మించి ఏం లేదు.
హ్మ్. రైట్.
సినిమాల బూతులు అంటే నేను నేను నైన్త్ క్లాస్ ఉన్నప్పుడు నాకు కొంచెం అర్థమయ్యేవి కాదు.
హ్మ్.
ఓ పదేళ్ళు అయిన తర్వాత ఓహో అప్పుడు ఇంత విన్నావా అనిపిస్తుంది మనకు కూడా, అంతే కదా.
హుహు. హ్మ్.
ఇప్పుడు ఏదో ఐశ్వర్య పాటలే ఈమె పాడిన పాటే బూతని కాదు కదా.
యెస్. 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 అంటే అప్పట్లో మంచి వర్డ్స్ అయినా గాని, ఇప్పుడు వాటిల్లో కొన్ని బూతులు యాడ్ చేసుకొని మరి కొన్ని పేర్లు పెట్టేసేసి పాటల్ని కూడా రాంగ్‌గా వెళ్ళిపోతుంది.
మంచి వర్డ్స్ చెడ్డ వర్డ్స్ అని ఏమి ఉండవు అబ్బా.
<chuckles>
అన్ని పాటలు నువ్వు అర్థం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చిరంజీవి, మెగాస్టార్ చిరంజీవి ఘరానా మొగుడు సినిమా, అప్పుడు నేను ఎయిత్ క్లాసు నైన్త్ క్లాసు, అందులో చరణం ఉంటుంది, ఏంటమ్మా ఏంటమ్మా అందులో అంతంత ఉన్న ఎత్తులు బోలో బోలో అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి అది బూతు కాదా?
హ్మ్.
బూతుగా తీసుకుంటే బూతు, కాదంటే కాదు.
హ్మ్.
మరి ఇది ఈ పాట వచ్చి ముప్పై ఏళ్ళు అయింది కదా, ఇప్పుడు నేను థర్టీ ఇయర్స్ అయింది కదా, థర్టీ ఇయర్స్ నుంచి ఎవరు జనాలు లేరా అంటే ఆడవాళ్ళు లేరా?
<chuckles> యెస్. యెస్. హ్మ్. హ్మ్.
అప్పుడు నా నా ఏజ్ ఇప్పుడు ఎంతనో అప్పుడు నా ఏజ్ ఉన్న వాళ్ళు ఉండుంటారు కదా, వాళ్ళు ఎవరు తప్పు కనపడలేదా?
యాహ్! <chuckles>
ఏంటంటే నీకు అర్థమైతే బూతు, అర్థం కాకపోతే బూతు కాదు.
సో, ఏదైనా గాని టేక్ it ఈజీగా తీసుకొని ఈ విషయాన్ని ఇంతటితో క్లోజ్ చేస్తే అందరికీ మంచిది అంటున్నారు.
హ్యాపీగా క్లోజ్ చేసేసి ఆయన మంచి చెప్పాడు. సో మీరు కూడా చెప్పండి, లేదని మాకు కంఫర్ట్గానే ఉంది, ఓకే డన్, ఎవరి ఇష్టం వాళ్ళది, ఎవరి డ్రెస్సింగ్ వాళ్ళది, అంత మించి ఏం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన కూడా ఏంటంటే కొంచెం అంటే ఆ సంఘటనని మైండ్లో పెట్టుకొని ఆయన చెప్పాడు అనమాట. మామూలుగా కొంచెం డ్రెస్సెస్ నీట్గా వేసుకొస్తే ఈ మగ చెత్త వెధవలు వీళ్ళ మీద పడాలి అలాంటి కోరికలు రావు కదా, అంతే కదా.
హ్మ్. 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 <chuckles> యాహ్!
ఆ ఉద్దేశం చెప్పాడు. చెప్తూ చెప్తూ టక్మని అంటే ఏదో ఫ్రెండ్స్తో మాడుతున్నట్టు ఆ సామాన్లు గేమ్ అది వాడుకుని ఉంటే బాగుండేది.
Right అన్న, thank you so much.
Thank you so much.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.